Hi, welcome to my YouTube channel. Flipkart అయితే టీ షర్ట్లు ఆర్డర్ పెట్టానండి. మీకు చూపిద్దామని యూట్యూబ్లో చేస్తున్నాను వీడియో. ఫస్ట్ వీడియో ఇలా చేయడము. మంచిగా ఫోర్ ఫిఫ్టీ ఫోర్ సెవెంటీకి ఫోర్ వచ్చాయండి. బెటరే కదా, ఈ సమ్మర్ మొత్తం గడిస్తే చాలు అనుకున్నాను. అందుకని చూసి మీకు ఒకసారి ట్రయల్ వేసి చూపిద్దామని చూస్తాను. ఇది వర్తో వర్త్లెస్ చూపిద్దామని ఫోర్ వచ్చాయి. ఈ వేసవికి మొత్తం స్వెట్స్ వేయడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని నాలుగు టీ షర్ట్లు ఆర్డర్ పెట్టాను. ఈ గడిస్తే చాలు అనుకున్నాను, అది సమ్మర్ మాత్రం చాలా అంతే. సమ్మర్ గడిస్తే చాలు. మేరా ఫేస్ బ్యాక్ ఇది ఒక colour yellow and sky blue, this is patch colour. పర్లేదండి, వర్త్గానే అనిపిస్తున్నాయి. బట్ అవుతుందో లేదో తెలియదు, చూడాలి. ఒకసారి ట్రయల్ వేసేసి చూసి చూస్తాను. Black T shirt my favourite. ఒక్క నిమిషం, నేను ట్రయల్ వేసుకొని వచ్చి చెప్తాను. This is first colour కొద్దిగా. This is my second one. This is my favourite colour, black colour. మూడో ట్రై చేస్తాను, వెయిట్ చేయండి. This is third colour. బాగుందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఏ కలర్ బాగుందో కూడా నాకు తెలియదు. మీరు చెప్తే దాన్ని బట్టి నేను సెలెక్ట్ చేసుకుంటాను. This is last one. ఇందులో ఏ కలర్ బాగుందో కొంచెం కామెంట్ చేయండి. మీకు నచ్చిన కలర్, నాకు సూట్ అయిన కలర్ ఏదో కామెంట్ చేయండి. Thank you, bye. Next మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను.